Hey guys, welcome to my channel Jananee Talks Bigg Boss season 8 Infinite Day 25. So నిన్నటి రోజే కంటిన్యూ అవుతూ ఎవరైతే survival of the fittest challenge win అవుతారో వాళ్ళకి 1,00,000 రూపాయలు, అలాగే Wild Card Entry's ఎవరైతే 12 మెంబర్స్ ఉన్నారో వాళ్ళని తీసి పడేసి వీళ్ళ క్లాన్ పెట్టుకోవచ్చు అనమాట, ఆపొచ్చు. సో అట్లా థర్డ్ ఛాలెంజ్ ఇచ్చిండు, అదే పట్టుకొని ఉండు లేదా పగిలిపోతుంది. ఈ ప్రోమోస్ అయితే ఫుల్ ట్రెండ్ అయిపోయినాయి. అందులో పృథ్వీ పాట పాడిన ఆ వీడియో అయితే చాలా వైరల్ అయిపోయింది ఒక 5-6 అవర్స్లోనే, నిన్నటి నుంచి కూడా. అట్లాగే ఇక ఆ పట్టుకొని ఉండు లేదా పగిలిపోతుంది అంటే ఇదేంటి ఏం గేమ్ అంటే ఒక లాగి పట్టుకోవాలన్నమాట. వెనక ఒక బెలూన్ ఉంటుంది, దానికి ఒక సూది శీల ఉంటుంది అనమాట. అది కనుక గుచ్చుకుంటే అది పగిలిపోతుంది. సో ఇదే టాస్క్. కానీ అది చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి రెండు చేతులతో గట్టిగా పట్టుకొని ఎవరైతే 15 నిమిషాలు ఉంటారో వాళ్ళే విన్నర్స్. అంటే ఎవరైతే తొందరగా ఆ బెలూన్ని పగలగొడతారో వాళ్ళు ఓడిపోతారు, ఎవరైతే అలాగే ఉంటారో వాళ్ళు విన్ అవుతారు అనమాట. అయితే కాంతారా టీం నుంచి వచ్చేసి నబీల్ వచ్చిండు, శక్తి టీం నుంచి మన పృథ్వీ వచ్చిండు. ఇద్దరు ఈ సంచాలకేమో మణికంఠ, సంచాలకగా మణికంఠను పెట్టిండ్రు. ఇద్దరు గేమ్ ఆడడం స్టార్ట్ చేసిండ్రు. యాక్షన్ రూమ్ లో గేమ్ జరిగింది. మిగతా కంటెస్టెంట్స్ అందరూ టీవీలో హాల్లో చూస్తున్నారు. సో ఇట్లా వీళ్ళిద్దరు 15 నిమిషాల వరకు వీళ్ళు మాత్రమే ఉన్నారు. ఇద్దరు 15 మినిట్స్ అలాగే పట్టుకొని ఉన్నారు రెండు చేతులతో. మణికంఠ అది సంచాలకగా ఉన్నారు. మధ్యలో మధ్యలో Bigg Boss వీళ్ళతో కామెడీ చేయడము, మాట్లాడడము, పాటలు పాడమని అడగడము, ఇట్లా కొన్ని పాటలు అయితే పాడిర్రు. అప్పుడే పృథ్వీకి ఏదైనా పాట పాడమని చెప్తాడు Bigg Boss. అట్లా ఎవరెవరో అనే సాంగ్ పాడతాడు. ఎవరికి డెడికేట్ చేస్తున్నారో అడగండి Bigg Boss అని నబీల్ అంటే విష్ణుప్రియక అని చెప్తాడు అనమాట. సో ఆ దాన్నే మనకి బీజిఎం వేసి పెద్ద సీన్ చేసి మనకి ప్రోమో వేసిండు. అక్కడ అంత సీన్ ఏం లేదు. సో ఇది జరిగింది ఈ గేమ్ లో. కానీ 15 మినిట్స్ ఇద్దరు ఉన్నారు కాబట్టి నెక్స్ట్ ఒకటే హ్యాండ్ తో ఉండాలి అని చెప్పిండు అనమాట. అంటే అప్పటికే చాలా సేపు అయిపోయింది కాబట్టి ఒక హ్యాండ్ తో ఎవరైతే ఉంటారో వాళ్ళు విన్నర్స్, పగిలిపోయిన వాళ్ళు ఓడిపోతారని చెప్పిండ్రు. సో అట్లా అప్పటికే నబీల్ హ్యాండ్స్ అంతా ఊగి వణికిపోతున్నాయి అనమాట. అట్లా నబీల్ ఓడిపోయిండు, మన పృథ్వీ గెలిచిండు. వీళ్ళకి 1,00,000 రూపాయలు వచ్చింది. అలాగే వీళ్ళకు ఒక అంటే ఏమొచ్చిందంటే అన్ఫిట్ అనుకున్న వాళ్ళని శక్తి క్లాన్ అన్ఫిట్ అనుకున్న కాంతారా క్లాన్ వాళ్ళ నుంచి ఒకరిని తీసేయొచ్చు అనమాట. అది వీళ్ళే డిసైడ్ చేయాలి, శక్తి క్లాన్ వాళ్ళు వాళ్ళకు వాళ్ళు డిసైడ్ చేసుకోకూడదు. ఎలా అయితే మణికంఠను వీళ్ళు మాత్రమే డిసైడ్ చేసి పంపించారో అలా వాళ్ళ క్లాన్ మాత్రం కాకుండా వీళ్ళే డిసైడ్ చేయాలన్నమాట. సో అట్లా వీళ్ళంతా ప్లాన్ చేసి నబీల్ని అన్ఫిట్ అని చెప్పి గేమ్ నుంచి తొలగించేసిండ్రు. అట్లా మణికంఠ నబీల్ గేమ్ నుంచి వేరైపోయారు. ఇక దీనికి మొత్తం పెద్ద డిస్కషన్ నడిచింది. మణికంఠనైతే మొత్తం ఆ యష్మి, సోనియా, పృథ్వీ, నిఖిల్ అందరూ నువ్వెందుకు అక్కడ మీరందరూ కలిసి పంపించిండ్రని అబద్ధం చెప్పినావు, ఇది టీమ్ డిసిషన్ అని చెప్పినావు, నువ్వు కూడా నువ్వే కదా మెయిన్, నువ్వే కదా వెళ్ళిపోతా అన్నావు, పర్వాలేదు నేను వెళ్తా అన్నావు, ఇది నా డెసిషన్ అని చెప్పినావు అని చెప్పి మొత్తం రచ్చ రచ్చ చేసి పాపం మైక్ తీసి దాని మీద కింద పడేసిండు మణికంఠ. ఇట్లా పాపం వాళ్ళందరూ మణికంఠ మీదనే పడేసరికి పిల్లాడు ఏడ్చుకుంటూ బాత్రూంలోకి వెళ్ళిపోయిండు. మళ్ళీ వచ్చి మాట్లాడిండు, అయినా వాళ్ళు వింటలేరు. వాళ్ళు దయ్యాల్లాగా ఆయన మీద ఎగబడేసరికి ఇంకా ఏం చేయలేక నోటికి జిప్పు వేసుకున్నట్టు తాళం వేసుకున్నాడు. ఇంకా తర్వాత సర్వైవల్ ఆఫ్ the fittest ఛాలెంజ్లో ఇంకొక ఛాలెంజ్ ఇచ్చిండు, అదే రంగురంగుల పజిల్ అనమాట. అదేంటంటే ఒక క్యూబ్ షేప్లో ఉంటది. ఆ క్యూబ్ షేప్ని ఎవరైతే నిర్మిస్తారో ఒక ఇల్లులాగా వాళ్ళు విన్నర్ అవుతారనమాట. ఇందులో 2 minutes ఎంతో టైం ఇచ్చిర్రు. అందులో ఎవరైతే తొందరగా చేస్తారో వాళ్ళే విన్నర్స్ అని చెప్తారు. అలా కాంతార టీం నుంచి నైనిక అలాగే ప్రేరణ వస్తారు. శక్తి టీం నుంచి నిఖిల్, పృథ్వీ వస్తారు. ఆ క్యూబ్స్ ని చాలా పెట్టడానికి ట్రై చేస్తారు, కానీ ఎవ్వరి వల్ల కాదు, ఇద్దరు ఓడిపోతారనమాట. సో అట్లా వైల్డ్ కార్డ్ ఎంట్రీ అట్లాగే ఉంటది. 1,00,000 రూపాయలు కూడా రాలేదు. ఇద్దరు క్లాన్ వాళ్ళు అలాగే ఉన్నారు. ఇక నెక్స్ట్ మళ్ళీ సీత, సోనియా, విష్ణు వీళ్ళందరూ కలిసి ఒక డిస్కషన్ పెట్టిండ్రు స్విమ్మింగ్ పూల్ దగ్గర. ఏంటంటే సోనియా నిఖిల్తో ఎలా మాట్లాడుతుంది, ఏం మాట్లాడుతుంది, ఎలా పిలుస్తుంది, గ్రాండ్ మదర్ లాగా అని చెప్పి సీత ఆమెని చాలా ఇమిటేట్ చేస్తుంది అనమాట. ఆ సీన్ అంతా జరిగింది. వీళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు అనమాట. తిన్నావా, పండుకున్నావా, స్విమ్మింగ్ పూల్ దుంకున్నావు కదా, కోల్డ్ అవుతుంది కదా, ఇట్లా అందరూ కామెడీ కామెడీగా వీళ్ళ టీం అంతా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అదే టైంలో నైనిక వెళ్ళిందనమాట లోపలికి. సడన్ గా నిఖిల్ దగ్గరికి వెళ్ళి నాన్న తిన్నావా నాన్న అని పక్కనే సోనియా ఉందనమాట. సోనియాని ఎక్కిరిస్తూ ఇమిటేట్ చేస్తూ అట్లా మాట్లాడుతుండే. ఇలా వాళ్ళని ఇమిటేట్ చేస్తూ వీళ్ళ ఆనందాన్ని పొందుతున్నారు అనమాట. మన రాధిక చేసేదే అది కాబట్టి. ఇది కూడా మళ్ళీ అంటే నిన్న నబీల్ ఆ గేమ్ ఆడుతున్నప్పుడు, అదే ఆ బెలూన్ పగిలిపోయే గేమ్ ఆడుతున్నప్పుడు నైనిక కోసం ఏదైనా పాట పాడంటే రాధిక రాధికని నైనిక నైనిక అని పాట పాడిండు. పొద్దున్న అయ్యేసరికి రాధిక రాధిక అని చెప్పి సోనియాకి డెడికేట్ చేస్తూ ఆ సాంగ్ అయితే వేసిండు Bigg Boss. సో ఇప్పటికే అక్కడ రాధిక 2.0 అని కింద కమెంట్లు అన్ని వచ్చినాయి. అదే పాట Bigg Boss కూడా అర్థమైపోయినట్టుంది, ఆ పాట వేసిండు. ఇక నెక్స్ట్ లాస్ట్ కి ఒక గేమ్ పెట్టిండు. అదేంటంటే క్యూబ్స్ ఉంటాయి అనమాట. ఒక ప్లాట్ఫామ్స్ ఉంటాయి అక్కడక్కడ Bigg Boss ఇంట్లో ప్లాట్ఫామ్స్ ఉంటాయి, హాల్లో, గార్డెన్ లో, ఇంకొక రూమ్ లో. అయితే 20 సెకండ్స్ టైం ఇస్తాడు. అట్లా టైమింగ్ తగ్గిపోతూ ఉంటది. టైమింగ్ తగ్గిపోతున్నప్పుడల్లా ఒక ఎవరైతే తొందరగా వెళ్ళి ఆ ప్లాట్ఫామ్స్ పైన నిలబడతారో వాళ్ళు నెక్స్ట్ గేమ్ ఆడతారు, లేదంటే వాళ్ళు విన్నర్స్. ఎవరైతే రాకుండా ఉండిపోతారో వాళ్ళు ఈ గేమ్ ఆడరు అనమాట. నెక్స్ట్ కి అంటే ఆ నెక్స్ట్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళడానికి ఆడరు. సో ఇట్లా ఈ గేమ్ లో ఫస్ట్ 2 అందరూ ఉన్నారు. తర్వాత ఎవరున్నారంటే నిఖిల్, సోనియా, పృథ్వీ, ప్రేరణ, వీళ్ళ మధ్య పోటీ నడిచింది. తర్వాత అదే సాంగ్ మళ్ళీ 10 సెకండ్స్ ప్లే చేస్తారు, 10 సెకండ్స్ టైం ఇస్తారు. తర్వాత 3, 2, 1 ఈ సెకండ్స్ టైం ఇస్తారు. తర్వాత లాస్ట్కి అసలు సెకండ్సే ఇవ్వలేదు, జస్ట్ బజర్ మోగింది, అంత లోపలనే ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళిపోవాలన్నమాట. అట్లా లాస్ట్కి ఉన్నది పృథ్వీ, నిఖిల్, ప్రేరణ అనమాట. ఇట్లా పృథ్వీ, నిఖిల్, ప్రేరణ ఉన్నారు కాబట్టి అంటే బిగ్ బాస్ ముందే చెప్పిండు అనమాట, ఎవరు క్లాన్ వాళ్ళు అయితే తక్కువ మెంబర్స్ ఉంటారో వాళ్ళు ఓడిపోయినట్టు అని చెప్పి. సో ఇందులో ప్రేరణ ఒక్కతే కాంతార టీం నుంచి ఉంది కాబట్టి కాంతార టీం ఓడిపోయింది, శక్తి టీం విన్ అయింది. వాళ్ళదే వెళ్ళి వైల్డ్ కార్డ్ని తీసేసి పెట్టేసిండ్రు అనమాట. అట్లా 12 మెంబర్స్ ఎవరైతే వైల్డ్ కార్డ్ ఉన్నారో వాళ్ళు కాస్త 9 మెంబర్స్ అయినరు. ఇంకొక షాకింగ్ న్యూస్ ఏం చెప్పిండంటే బిగ్ బాస్, ఈ ఫిట్టెస్ట్ ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో ఇవి అయిపోయినాయి అని చెప్పిండు. ఒకవేళ పోయిన ఆ మూడే అనుకుంటా, మూడో రెండో ఆ గేమ్స్ కనుక ఆడింటే ఇంకొక ముగ్గురు అయితే తగ్గేవాళ్ళు. కానీ ఇప్పుడు 9 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. సో అందరూ షాక్ లో ఉన్నారు, అసలు ఎవరు వస్తారు ఈ 9 మంది వైల్డ్ కార్డ్, అసలు ఎప్పుడు వస్తారు, ఈ వీక్ వస్తారా నెక్స్ట్ వీక్ అంటే 2 వారాల్లో వస్తారని చెప్పిండు. మేబీ ఈ వారం ఒక 5గురు లేదంటే నలుగురు లేదంటే నెక్స్ట్ వీక్ డైరెక్ట్ గా దసరాకే అందరిని తీసుకొస్తారా మనకైతే తెలియదు. మరి చూద్దాం వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఎవరు ఇస్తారు.